సత్యవాక్యానికి సంబంధించిన విశ్వాసం ఒకటి ఉంటుంది, ఆ సత్యవాక్యానికి విరుద్ధమైన విశ్వాసం మరొకటి ఉంటుంది. ఇప్పుడు ఈ పైన పంతొమ్మిది వ్యక్తిత్వాలు ఏవైతే ఉన్నాయో, పంతొమ్మిది వ్యక్తిత్వాలు ఏవైతే ఉన్నాయో ఆ వ్యక్తిత్వాలలో ఏదో ఒక వ్యక్తిత్వాన్ని అంటించుకున్న వారు సాతాను సంబంధికులై, దుష్ట దుష్టుని యొక్క సంబంధికులై కుటుంబాలను కుటుంబాలను కూల్చడానికి వారు సిద్ధపడి ముందుగా కుటుంబాలలో ఉండే స్త్రీలను టార్గెట్ చేస్తారట. కింద వచనాన్ని చూద్దాం, ఆరో వచనం నుంచి. పాపభరితులై నానావిధములైన దురాశల వలన నడిపింపబడి, దేని వలన నడిపింపబడి? నానావిధములైన దురాశలు. మళ్ళీ చదువుదాం, మళ్ళీ చదువుదాం. ఆరో వచనం, పాపభరితులై నానావిధములైన దురాశల వలన నడిపింపబడి ఎల్లప్పుడూ నేర్చుకొనుచున్నను. అది పాయింట్ గమనించండి. ఎల్లప్పుడూ నేర్చుకొనుచున్నను సత్య విషయమైన అనుభవ జ్ఞానము ఎప్పుడును పొందలేని అవివేక స్త్రీల యొక్క ఇండ్లలో చొచ్చి వారిని చెరపట్టుకొని పోవారు వీరిలో చేరినవారు. నేను సైలెంట్గా ఉంటాను, మీరు ఒకసారి చదవండి ఎవరి గురించి మాట్లాడుతున్నాడు అది జాగ్రత్తగా చదవండి ఒక్కసారి. తిమోతి గారికి వ్రాసిన రెండవ పత్రిక మూడవ అధ్యాయం ఆరవ వచనము మనం చదువుతున్నాం. కొందరున్నారట, కొందరు బృందం, వీళ్ళు ఇండ్లలోనికి జొచ్చి, ఆ మాట ఉందా లేదా? ఇండ్లలోనికి జొచ్చి, ఏ ఇండ్లలోనికి జొచ్చి? స్త్రీలున్న ఇండ్లలోనికి జొచ్చి. ఏ స్త్రీలు వారు? అవివేక స్త్రీలు. ఎందుకు అవివేకులు చెబుతున్నాడు? ఎందుకు అవివేకులు? వాక్యాన్ని ఎల్లప్పుడూ నేర్చుకొనుచున్నను, వాక్యాన్ని ఎల్లప్పుడూ నేర్చుకొనుచున్నను. బయటోళ్ళు కాదు వీళ్ళు, వాక్యము వినేవారు, వాక్యము నేర్చుకునేవారు. వాక్యాన్ని ఎల్లప్పుడూ నేర్చుకొనుచున్నను సత్య విషయమైన అనుభవ జ్ఞానమును ఎప్పుడును పొందలేని వారుగా ఈ స్త్రీలు కనబడుతున్నారు గనుక బైబిల్ వారికి పెట్టిన పేరు అవివేక స్త్రీలు. వింటే సరిపోతుందా వాక్యం? నేర్చుకుంటే సరిపోతుందా? మనుషులందరూ రక్షణ పొంది సత్యమును గూర్చిన అనుభవ జ్ఞానము గలవారై ఉండవలెనని దేవుడు ఇచ్చయించుచున్నాడు.
ఏ ఇండ్లలో అయితే స్త్రీలు బలహీనంగా, అందరు స్త్రీలు బలహీనులు అని చెప్పట్లేదు ఇక్కడ, అందరు స్త్రీలు బలహీనులు అని చెప్పట్లేదు, ఎవరి మనోభావాలు దెబ్బతినకూడదు ఇక్కడ. అయితే స్త్రీలలో కొందరు బలహీనులు ఉన్నారట. ఎందుకు బలహీనులు? వారి జీవితంలో దురాశలు ఉంది చూడండి అక్కడ, వారి జీవితంలో దురాశలు, దురాశల వలన నడిపించబడుతున్న జీవితాలు. ఎలాంటి రకాల దురాశలు? నానా విధములైన దురాశలు, నానా విధములైన దురాశలు. ఆ నానా విధములైన దురాశల వలన నడిపించబడుచు ఎల్లప్పుడూ నేర్చుకొనుచున్నను సత్య విషయమైన అనుభవ జ్ఞానము ఎప్పుడునూ పొందలేని అవివేక స్త్రీల స్త్రీల ఇండ్లలో జొచ్చి వారిని చెరపట్టుకొని పోవారు వీరిలో చేరారు. ఆల్రెడీ ఆల్రెడీ ఇలాంటి భయంకరమైనటువంటి తత్వంలో ఉన్నవారు ఈ గ్యాంగ్లోనికి చేరి కుటుంబాలను కూలుస్తున్నారు సత్య విరుద్ధమైన బోధల చేత. సుఖం, హ్యాపీగా బతికేద్దాం, హ్యాపీగా బతికేద్దాం, నో ప్రాబ్లం. దేవుని యందు భయము కలిగి భక్తిగా జాగ్రత్తగా, భక్తిగా జాగ్రత్తగా, భయముతో జాగ్రత్తతో, భయముతో జాగ్రత్తతో, భయముతో జాగ్రత్తతో ఈ విశ్వాస జీవితాన్ని మనము ముందుకు తీసుకుని వెళ్ళిపోవాలి. భయముతో జాగ్రత్తతో వాక్యాన్ని అంటి పెట్టుకుని దేవునితో సహవాసము కలిగి మనం ముందుకెళితే తప్ప ఈ రక్షణ సంపూర్తి కాదు, ఈ రక్షణ సంపూర్తి కాదు అన్న బోధలో ఉండకుండా భయము అవసరము లేదు, జాగ్రత్త అవసరం లేదు, భయం అవసరం లేదు, జాగ్రత్త అవసరం లేదు. దేవుడు చూసుకుంటాడు, నువ్వు నమ్ముతున్నావుగా, దేవుడు చూసుకుంటాడు, నువ్వు నమ్ముతున్నావుగా. నమ్ముతున్న తర్వాత దేవుడు చూసేసుకుంటాడు, దేవుడు నిన్ను కాపాడేసుకుంటాడు. ఈ మాట వినేసరికి ఎంత ఎనర్జీ! నీకంటూ బాధ్యత లేదు, నీకు వచ్చినటువంటి రక్షణ నిలబెట్టుకునే విషయంలో నీ పాత్ర అంటూ ఏమీ లేదు, నీ బాధ్యత అంటూ ఏమీ లేదు. ఈ మాట వినేసరికి ఎంత హ్యాపీ. సమాజంలో చాలా స్కీమ్స్ కనబడుతుంటాయి. స్కీమ్స్, స్కామ్స్ కాదు, స్కీమ్స్. ఒకటి కొంటే ఇంకొకటి ఫ్రీ ఆఫర్, ఐదు నెలలు కడితే ఆరు నెలల సొమ్ము, ఏమో ఇలాంటివి ఉంటాయి స్కీమ్స్. మన ఇళ్ళల్లో ఎక్కువగా ఇలాంటి స్కీమ్స్కి పడిపోయేది ఎవరో చెప్పండి? పురుషులా స్త్రీలా? ప్రాక్టికల్గా చెప్పండి, జనరల్లీ స్పీకింగ్ స్కీమ్స్కి పడిపోయేది స్త్రీలా పురుషులా? ఎక్కడ ఆఫర్ కనపడితే చల్లనగా ఎక్కడికి వెళ్ళిపోయి వెంటనే ఆ స్కీమ్స్ నెత్తికి ఎక్కించుకోవడం.
ఏంటి పరిస్థితి? ఒక్కొక్కసారి అవి మంచికి కన్వర్ట్ అవుతాయి, ఒక్కొక్కసారి మంచి ఇబ్బంది పెట్టే పరిస్థితులు కూడా దారితీస్తాయి. పాయింట్ ఏంటంటే, ఇదేదో బాగుంది, ఇదేదో బాగుంది, ఇదేదో బాగుంది, ట్రై చేద్దాం, ఇదేదో బాగుంది, ట్రై చేద్దాం, ఇదేదో బాగుంది, ట్రై చేద్దాం. ఈ వ్యక్తిత్వం ఎక్కువగా మహిళలలో కనబడుతూ ఉంటుంది. ఈ వ్యక్తిత్వము కుటుంబానికి ఒకసారి మంచి చేస్తుంది, ఇదే వ్యక్తిత్వం ఒకసారి కుటుంబాలను ప్రమాదంలోనికి నెట్టేస్తుంది. దానిని అపవాది క్యాష్ చేసుకుంటున్నాడు. జాగ్రత్త. మా ఆయన బాగా ఖర్చు పెట్టేస్తాడు, అందుకే నేను సేవ్ చేస్తున్నాను అనింది ఒక ఆవిడ. అది మంచిది, అది మంచి అలవాటు. ఆయన చేతిలో డబ్బులుంటే రెండు రోజుల్లో అయిపోగొడతాడు. అందుకే నేను కుటుంబాన్ని జాగ్రత్తగా నెమ్మది నెమ్మదిగా, రేపు పొద్దున పిల్లలు ఉన్నారు, వాళ్ళ చదువులకి ఏదైనా కావాలని అలా నేను సేవ్ చేస్తున్నాను అని ఒక సోదరు అంటుంది. అది మంచిది, that is good, దాన్ని నేను ఖండించట్లా. నేను మాట్లాడుతున్న పాయింట్, ఇదేదో బాగుంది ట్రై చేద్దామనే ఒక వ్యక్తిత్వం ఏదైతే ఉంటుందో స్త్రీలో, దానిని అపవాది తన బోధల విషయములో వాడు ఆకర్షించుకుంటున్నాడు. ట్రై చేయి, ట్రై చేయి, ట్రై చేయి ఒకసారి. ఇది దుర్బోధలు. దుర్బోధలకు ముందుగా ఒక స్త్రీని పడగొట్టి ఆ స్త్రీ ద్వారా పురుషుణ్ణి లాగే తత్వము తంత్రము ఎవరిది చెప్పండి? అపవాదిది. మొదటి ఫ్యామిలీలో అదే జరిగిందని గుర్తు చేస్తున్నా నేను. మొదటి ఫ్యామిలీలో అదే జరిగింది. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా ఎక్కువగా ఇదే జరుగుతోంది.